ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ దినము దేవుని వాగ్దానము రూతు గ్రంథము రెండో అధ్యాయము. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, బోయాజు రూతుతో పలుకుతున్న మాట, రూతు, నువ్వు మీ అత్తయ్య విషయంలో నువ్వు చేసిన పనికి లేదా నువ్వు చేసిన మంచి కార్యానికి నీ స్వజనులను విడిచిపెట్టి, నీ బంధువులను విడిచిపెట్టి, నీ సొంత దేశాన్ని విడిచిపెట్టి, నీ భర్త చనిపోయినా కానీ నీ అత్తను ఒక తల్లిగా భావించి, నీ అత్తకు నువ్వు ఒక కూతురుగా ఉండి ఆమె విషయంలో నువ్వు చేసిన మంచి పనికి దేవుడు నీకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు అంటూ బోయాజు రూతుతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు కూడా అనేకులకు మంచి చేశారు, మీరు కూడా అనేకులకు మేలు చేశారు. ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు, ఎవరైనా ఇబ్బంది కొలిమిలో ఉన్నప్పుడు, ఎవరైనా ఆ సమస్యల్లో ఉన్నప్పుడు, ఎవరైనా పోరాటాల్లో ఉన్నప్పుడు మీరు అనేకులకు మేలు చేశారు, మీరు అనేకులను బలపరిచారు, మీరు అనేకులు మంచి కోరారు. మీ సాధ్యమైనంత వరకు మీరు మేలే చేశారు, కానీ ఎప్పుడు కూడా ఎవరికి కీడు చేయలేరు. దేవుని బిడ్డలారా, నీవు చేసిన మేలుకు, నువ్వు చేసిన మంచి పనికి దేవుడు ఖచ్చితంగా నీకు ప్రతిఫలం ఇస్తాడు. నీకు నువ్వు నువ్వేదైతే మంచి పని చేశావో, నలుగురు మేలును కోరావో, దేవుని దృష్టిలో యథార్థమైనది చేసావో, దేవునికి ఇష్టమైన కార్యం చేసావో, దేవుడు కోరుకున్నది నువ్వు చేసావు కనుక ఖచ్చితంగా నీకు మంచి ప్రతిఫలము దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన నీ ఎడల కనికరం చూపిస్తాడు. నువ్వు చేసిన దానిని బట్టి ఒకవేళ ఇప్పటికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నీకు మేలు కనిపించకపోవచ్చు, కానీ ఒకవేళ నీ ద్వారా మేలు పొందుకున్న వారు కూడా వారు నిన్ను మర్చిపోయి ఉండొచ్చే, కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు ఖచ్చితంగా నువ్వు చేసిన మంచికి, నువ్వు చేసిన మేలైన కార్యాలకు దేవుని దృష్టిలో ఏదైతే న్యాయబద్ధమైనదో నువ్వు దాన్ని అనుసరించి మంచి చేసావు గనుక ఖచ్చితంగా నీ దేవుడు నువ్వు చేసిన మంచిని బట్టి నీకు మేలు చేస్తాడు. రూతు చేసిన మంచి పనిని బట్టి దేవుడు రూతుకి మంచి ప్రతిఫలం దయచేశాడు. అలాగనే దేవుని బిడ్డ, నువ్వు చేసిన మంచి పనికి ఖచ్చితంగా నీకు ఒక మంచి ప్రతిఫలాన్ని దయచేస్తాడు. ధైర్యం తెచ్చుకో, దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవా, నీకు స్తోత్రాలు. నీ బిడ్డలు చేసిన కార్యాల వెడల అయా మంచి ప్రతిఫలం బిడ్డలకు దయచేయండి. వారు చేసిన దానికి అయా ఎన్నో మేలులు చేశారు, ఎంతో మందిని బలపరిచారు, ఎంతో మందికి సహకారం అందించారు, సహాయం చేశారు, ఎంతో మంది ఆపదల్లో ఆదుకున్నారు. ప్రభు, ఈ బిడ్డలు నీ బిడ్డల ఎడల కనికరం చూపించి వారు చేసిన మంచికి తగినట్టుగా వారికి ప్రతిఫలం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.